देशमलो वर्चुअलीगा మనం వీక్షిద్దా ఆటో సెంటర్ ఫంక్షన్ రైన్వే స్టేషన్ కో చాలా ఒక గొప్ప చరిత్ర ఉంది ఇయొక్క ఆర్ లోకార్ప దేశ भर में 1500 रोड ओवर ब्रिज सपने कैसे सच हो सकते हैं यह देखना हो भारतीय रेल के ये प्रयास देश के आर्थिक विकास में सुधार लाने के लिए मील का पत्थर साबित हो रहे हैं अब हमारी दिल आत्मनिर्भर भारतीय रेल और नई पीढ़ी की रेल बन चुकी है साथी और देश भर में 2000 से अधिक स्थानों पर जुड़े महानुभाव आप सभी का विश्व के सबसे बड़े स्टेशन रीडेवलपमेंट कार्यक्रम में आज हार्दिक स्वागत है एक साथ 1300 स्टेशन का रीडेवलपमेंट विश्व के रेलवे इतिहास में अभूतपूर्व है इतना बड़ा संकल्प केवल प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ही ले सकते हैं और इस संकल्प को सिद्धि तक ले जाने के लिए कड़ी मेहनत इन सभी स्टेशन पर अच्छी प्रोग्रेस है काम तेजी से चल रहा है आज पाँच सौ चौवन फाइव हंड्रेड फिफ्टी फोर स्टेशन का भूमि पूजन मान्य प्रधानमंत्री करेंगे इन सभी स्टेशनों पर भी तेजी से काम जनप्रिय जन सेवक प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मार्गदर्शन में विकसित भारत निर्माण के संकल्प को सिद्धि तक पहुँचाने के लिए देश भर में अत्याधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण का जो महान भारतीय रेलवे आज एक बहुत बड़े ट्रांसफॉर्मेशन के दौर से गुजर रही है इस दशक के अंत तक भारतीय रेलवे का पूरी तरह कायाकल्प होने जा रहा है प्रधानमंत्री जी के दृढ़ संकल्प और स्पष्ट नीति को दर्शा रहा है तभी तो मात्र 10 वर्ष में तीस हजार किलोमीटर से अधिक रेल लाइन का निर्माण और दोकरण हुआ चालीस हजार किलोमीटर से अधिक रेल लाइन का विद्युतीकरण भी हुआ छह हजार ऐसी अधिक स्टेशनों पर हाई स्पीड वाईफाई की सुविधा डिजिटल इंडिया की पहचान बन रही है डेडिकेटेड कॉरिडोर ऐसी माल ढुलाई में तेजी आई है तो वही अत्याधुनिक सुविधाओं से युक्त स्वदेशी वंदे भारत और अमृत भारत ट्रेनें आत्मनिर्भर भारत के सपने को साकार कर रही हैं। देश भर में स्टेशनों के सौंदर्यीकरण एवं आधुनिकीकरण का काम बड़े स्तर पर एक अभूतपूर्व गति से हो रहा है यात्री सुविधाओं को बढ़ाने और रेलवे इंफ्रास्ट्रक्चर को विश्व स्तरीय करने के लिए से अधिक रेलवे स्टेशनों को अमृत स्टेशनों के रूप में पुनर्विकसित किया जा रहा है अमृत भारत स्टेशन योजना के अंतर्गत भोपाल का रानी कमलापति स्टेशन हो गुजरात का गांधीनगर कैपिटल स्टेशन हो बेंगलुरु का सर एम विश्वेश्वरैया टर्मिनस हो या श्री राम जन्म भूमि स्थित अयोध्या धाम स्टेशन आज बदलते भारत की तस्वीर पेश ఇక్కడ మన మంచిర్యాల జిల్లా ప్రజలందరి తరఫున కూడా ఈరోజు మంచిర్యాల రైల్వే స్టేషన్ యొక్క పునర్నిర్మాణ కార్యక్రమము దాంతోపాటు ఆర్యూబీని శంకుస్థాపన చేస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి దండుగా నిలిచినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు ప్రతి స్టేషన్ లో శంకుస్థాపన ద్వారా మనం కేవలం బిల్డింగ్ ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు దేశంలో రెండు వేల కంటే ఎక్కువ రైల్వే ప్రాజెక్ట్స్కి ఒకే సమయం వర్చువల్గా శంకుస్థాపన చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఏదైతే ప్రపంచ రికార్డ్ స్థాపించబోతున్నాం దాంట్లో పాల్గొంటున్న మంచిర్యాల్ పట్టణ పుర ప్రముఖులకు బీజేపీ కార్యకర్తలకు ఇక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలకు రైల్వే సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మీరు చూస్తే ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు దేశంలో కొత్త ఎయిర్పోర్ట్స్ వందల కొత్త ఎయిర్పోర్ట్స్ వచ్చినాయి ఎయిర్పోర్ట్స్ తో పాటు జాతీయ రహదారులు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేయాలని నేషనల్ హైవేస్ ఈరోజు మన మంచిర్యాల నుంచి ఎటువైపు చూసినా కూడా కొత్త జాతీయ రహదారుల నిర్మాణం అవుతుంది రోడ్తో పాటు రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కూడా డెవలప్ చేయాలి రైల్వేస్ మన దేశంలో చాలా మంది ట్రైన్ లో ఎక్కువ ప్రయాణం చేస్తారు దాన్ని దృష్టిలో పెట్టుకొని రైల్వే సైడ్ కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం తెలంగాణకు ఐదు వేల కోట్ల కంటే ఎక్కువ బడ్జెట్ రైల్వే బడ్జెట్ లో తెలంగాణకు ఇవ్వడం జరిగింది ఇంతకు ముందు దేశ చరిత్రలో ఇంత పెద్ద రైల్వే బడ్జెట్ ఎన్నడూ రాలేదు తెలంగాణకు ఇన్ని నిధులు ఎన్నడూ రాలేదు అమృత్ భారత్ పథకం కింద తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్స్ ని ఎంపిక చేయబడ్డది ఈ రోజు దాంట్లో పదిహేను రైల్వే స్టేషన్ల యొక్క పునరాభివృద్ధి పనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేస్తుంది దాంట్లో మన మంచిర్యాల రైల్వే స్టేషన్ ఈ ప్రాంతంలో ఒకే ఒక ఏ గ్రేడ్ రైల్వే స్టేషన్ ఉంది అది మన మంచిర్యాల రైల్వే స్టేషన్ మన మంచిర్యాల రైల్వే స్టేషన్ ని దాదాపు ఇరవై ఏడు కోట్లతోటి ఈరోజు మన మంచిర్యాల్ రైల్వే స్టేషన్ యొక్క డెవలప్మెంట్ జరుగుతుంది దీంతో కొత్త షాపింగ్ కాంప్లెక్స్ రావడము ఇక్కడ వెళ్ళడానికి రావడానికి ఎంట్రీకి ఎగ్జిట్కి ఎగ్జిట్ కి వేరే వేరే దారులు ఉండడము దాంతో పాటు భద్రత ప్లాట్ఫామ్ మీద ఒక పెద్ద వెయిటింగ్ హాల్ ఇవన్నీ కూడా దీంట్లో భాగంగా ఇప్పుడే వారు చెప్పారు ఒక ఆరు నెలల్లో ఈ పని అంతా కూడా పూర్తి అవుతుంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దాదాపు వెయ్యి కోట్లతోటి మనమందరం కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి చాలా వెళ్తుంటాం వెయ్యి కోట్లతోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని కూడా ఒక ఎయిర్పోర్ట్ లాగా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది అది కూడా ఈ సంవత్సరమే పూర్తయిస్తుంది కొత్తగా వందే భారత్ ట్రైన్స్ వందే భారత్ ట్రైన్స్ ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి రోడ్డు రోజుకి మూడు వందే భారత్ ట్రైన్స్ వెళ్తున్నాయి రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ నుంచి నాగ్పూర్కి మన మంచిర్యాల మీదుగా వందే భారత్ ట్రైన్ కూడా త్వరలోనే పెట్టే ఆలోచనలో రైల్వే మంత్రిత్వ శాఖ ఉన్నది